అందరికీ నమస్కారం. నా సాయిభావన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు అంతరించిపోతున్న సాంప్రదాయమైన పండుగలను తెలియజేయాలనే ఉద్దేశంతో నా వీడియోను, అంటే ఈ మొలకల పున్నమి గురించి కొద్ది వీడియోను మీకు నా యూట్యూబ్ ఛానల్ ద్వారా పరిచయం పరిచయం చేయదలుచుకుంటున్నాను. ఇది ఈ సాంప్రదాయమైన పండుగలను మీరు కూడా మీ మీ పల్లెల్లో ఈ పండుగలను జరుపుకుంటూ ఇలాంటి పండుగలను పైకి తెస్తారని ఆశిస్తూ ఈ సాయి భావన యూట్యూబ్ ద్వారా మరొక్కసారి మనవి తీసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్ మాతాకి జై. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా సాయి భావన యూట్యూబ్ ఛానల్ ద్వారా మన సాంప్రదాయమైన పండుగల గురించి చెప్పదలుచుకున్నాను. అందులో ముఖ్యమైనది ఈ నడమన కనుమరుగవుతున్న మన మొలకల పున్నమి గురించి చెప్పాలనుకున్నాను. ఈ మొలకల పున్నమి గురించి పూర్తి వివరాలంటే, ఈ పండుగ మాఘమాసం పౌర్ణమి రోజున జరుపుకునే ఒక ప్రత్యేక పండుగ. ఈ పండుగను ముఖ్యంగా మన రాష్ట్రంలో చాలామంది పల్లెలలో, గ్రామాలలో మహిళలు చాలా భక్తి శ్రద్ధతో ఆచరిస్తారు. దీని ఆచార విశేషాలు ఎలా అంటే, ఈ పండుగకు ముందు రోజు విత్తనాలను అంటే తొమ్మిది రోజులు పది రోజులు విత్తనాలు నానబెట్టి శనగలు, పెసులు, గోధుమలు మొదలైన నవధాన్యములను ఒక మట్టి కుండలో వేసి మొలకెత్తేదానికి మట్టి కుండలో వేసి పెడతారు. అవి పౌర్ణమి రోజుకు అంటే తొమ్మిది రోజులకు మొలకలెత్తి పౌర్ణమి రోజున అలా పూల కుండీలలో ఇప్పుడు వీడియోలో చూస్తున్న విధంగా పచ్చదనంగా పూర్తిగా ఆ నవధాన్యాలు ఏమైతే మన ధాన్యాలు వేసింటామో ఆ మట్టి కుండలలో అవి మొలకెత్తి పూజకు సిద్ధమవుతాయి. పౌర్ణమి రోజున అంటే ఆ రోజు మొలకల పున్నమి రోజున ఆ మొలకలను అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడం ఆనవాయితీగా వస్తున్నది. పల్లెలలో చాలామంది మహిళలు భక్తి శ్రద్ధలతో ఈ మొలకలను ఇలా చూడండి, వీడియోలో ఒక ముగ్గు వేసి ఆ ముగ్గు సెంటర్లో మొలకలను మొలకెత్తిన పూల కుండిని పెట్టి దాని చుట్టూ మరికొన్ని కుండీలను, పూల కుండీలను మొలకలతో మొలకెత్తిన మొలకలను ఆ కుండీలలో పెడుతూ ఎంతో రమణీయముగా సుందరముగా ఈ వీడియో కనపడుతున్నది. ఈ విధంగా చుట్టూ మొలకలు పెట్టి సెంటర్లో అంటే మధ్యలో ఒక పెద్ద పూల కుండీని పెట్టి ఆ పూల కుండీలో మనం వేసిన నవధాన్య విత్తనాలతో కూడిన మొలకలను మొలకెత్తిన ఆ విత్తనాలతో మొలకెత్తిన చిన్న మొలకలను అందులో కూర్చి చుట్టూ ఉన్న మొలకలను కూడా చుట్టూ పేర్చి మహిళలు చిన్నపిల్లల కానుంచి పెద్దవారి వరకు ఈ పండుగను జరుపుకునే దానికి ఉత్సాహంగా చూస్తూ ఉంటారు. ఇలా పూల కుండీల మధ్యలో మొలకలన్నీ పెట్టి ఈ ఆ రోజంతా మహిళలు ఉపవాసం ఉండి రాత్రి చంద్రుని చూసి మొలకలతో పూజ చేస్తారు. ముఖ్యంగా ఈ మొలకలు ఎత్తుకొని పోయినప్పుడు గంగమ్మ, నాగమ్మ, శ్రీరాములు దేవలం ఇలా దేవాలయాల గుండా ప్రతి ఒక్క పల్లెలో తీసుకువెళ్ళి చిట్ట చివరగా ఒక ఆలయంలో సమర్పించడం పె జరుగుతుంది. ఈ పూ ఆ రోజు ఈ మొలకల పున్నమి రోజు చేసిన ఈ పూజల వలన కుటుంబంలో సుఖశాంతులు, సంతానం లేని వారికి సంతానము, సంపద, ఆరోగ్యము, సౌభాగ్యము లభిస్తాయని మహిళలు పూర్తి నమ్మకం. ఈ మొలకలు పుట్టు పున్నమి ఈ మొలకలు మొలకెత్తడం అంటే మనకు పునర్జన్మ శక్తి మనకు వచ్చినట్టు. ఇవి ఆయుర ఆరోగ్యాలు, పుష్కల సంపదను తీసుకొస్తాయని మనకు విశ్వాసం. మొలకల పున్నమి అనేది స్త్రీలు తన శ్రేయ కుటుంబ శ్రేయస్సు, సుఖశాంతుల కోసం చేసే పవిత్రమైన వ్రతం. ఇది ప్రకృతిని, పంటలను, జీవన శక్తిని గౌరవించే మన పల్లెల్లో సాంప్రదాయాలకు ప్రతీత. ఈ మొలకల పున్నమి వలన ప్రజలు ఎంతో ఆయురారోగ్యాలు, పుష్కల సంపదతోనూ తీసుకొస్తాయని గ్రామంలో ఉన్న ప్రజలందరి విశ్వాసము. అందుకే ఈ పండుగను ఘనంగా పల్లె పల్లెలోనూ మన పల్లెల్లో గ్రామాన గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఒక్క పల్లెలోనూ ఇవి మొలకల పున్నమిని చేసుకోవడం ఆనవాయితీ. ఇది ఇలా పల్లెల్లో ఇలా అందరూ కలిసికట్టుగా అందరూ మహిళలు, పురుషులు, పిల్లలు, పెద్దలు అందరూ మహిళను కలిసి మహిళలందరూ కలిసి చేతిలో ఆ మొలకలను మట్టి పాత్రలో వేసిన మొలకలను ఎత్తుకొని ఇలా ఊరిలో వెళుతూ మధ్య మధ్యలో ఇలా పిల్లల ఆనందో ఆనందోత్సాహాల మధ్య ఈ ఊరేగింపుగా కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఈ మొలకల పున్నమి అనేది చాలా ప్రా ప్రాచీనమైనది. ఇప్పుడిప్పుడే అంతరించిపోతున్న ఈ కళలను పల్లెల్లో ఇప్పుడిప్పుడే మరలా పైకి తీసుకొస్తున్న ఈ పల్లె ప్రజానీకానికి మనమందరము అభినందనలు చెప్పి తీరాల్సిందే. చూడండి, ఎంతో ఉత్సాహంగా తమ తప్పట్ల మధ్యన చిందులు వేసుకుంటూ మొలకల పున్నాలను ఎత్తుకున్న చిన్నారులు ఆహ్వానిస్తూ పలకల ముందర అంటే తప్పెట్ల ముందర ఎంతో ఉత్సాహంగా చూడండి, చిన్న పిల్లలు సైతం ఎంతో ఉత్సాహంగా ఆ మెరవనలో పాల్గొంటూ చిన్న పిల్లలు సైతము ఆ మొలకల పున్నమి మట్టి కుండలను నెత్తి మీద పెట్టుకొని అమ్మవారి పూజలకు టెంకాయ మంగళహారతులతో ఇవ్వాలని ఆడ మహిళలు అందరూ ఊరంతా కదిలి రావడం, ఇలా ప్రతి ఒక్క పల్లెల్లో ఇలాగ ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉంటారు. ఇందుకు ఒక చిన్న కథ పూర్వీకులు చెబుతారు. పూర్వము ఒక ఊరిలో ఒక వృద్ధ మహిళ ఉండేది. ఆమెకు భర్త లేకపోయినా పిల్లలు లేకపోయినా అమ్మవారిపై అపారమైన భక్తి ఉండేది. మాఘ పౌర్ణమి రోజు ఆమె మొలకలు నానబెట్టి మట్టి కుండలో పెంచి ఆ మొలకలను అమ్మవారికి సమర్పించి వ్రతము చేసింది. దీని ఫలితంగా ఆమె వృద్ధాప్యంలోనూ ఆరోగ్యంగా సుఖశాంతులతో ఉండింది. ఆమెను చూసి ఊరి మహిళలంతా ఈ వ్రతాన్ని ప్రారంభించారు. మొలకలంటే పునర్జన్మ, శక్తి కోసం జీవం అని అర్థం. అందుకే ఈ రోజున మొలకలు అమ్మవారికి సమర్పించడం శుభప్రదమని నమ్మకం కలిగింది. అమ్మవారి కొలిచి అమ్మవారిని కొలిచి తీరితే అమ్మవారు మనల్ని కరుణించి కుటుంబానికి సుఖశాంతులు, సంతానం లేని వారికి సంతానము, ఆయుర ఆరోగ్యాలు, పంటలు బాగా పండే వరాలు ప్రసాదిస్తారని మా మనందరి నమ్మకం. ఈ మొలకలు పున్నం అంటే ఇక్కడ చూడండి, ప్రతి ఒక్క పూజలు చేసుకుంటూ మహిళలు ఆచార పద్ధతి ప్రకారము ఈ మొలకల పున్నాన్ని ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. ఈ పౌర్ణమికి ముందు రోజు అంటే చతుర్దశి చతుర్దశి సాయంత్రం సమయంలో మనకు ఈ కాలము అంటే మొలకల పున్నానికి పదకొండు రోజుల ముందు ఈ శనగలు, పెసలు, గోధుమలు, జొన్నలు వంటి విత్తనాలను మొలకలుగా వేసేదానికి అవకాశం ఉంటుంది. ఉదయాన్నే పౌర్ణమి రోజు అంటే మొలకల పున్నమి రోజు సాయంత్రం ఈ సాంప్రదాయం మెరవన సాగుతున్నప్పుడు ఉదయమే స్నానము చేసి ఇల్లు శుభ్రం చేయాలి. అమ్మవారిని అంటే మనం మొలకల పున్నం అమ్మవారిని బొమ్మ బొమ్మగా రూపంలో పసుపు ముద్దతో కానీ ఏదన్నా కానీ ఒక బొమ్మ తిన్న చేసి కలశము రూపంలో ప్రతిష్ఠించాలి. ముందు రోజు నానబెట్టిన మొలకలు నైవేద్యంగా సమర్పించాలి. దీప వెలిగించి హారతి ఇవ్వాలి. ఇలా చేసుకుంటూ పోతే గనక ఈ పూజలు చేసుకున్న వారికి ప్రతిఫలము, అన్ని సౌభాగ్యాలు ఆ మొలకల పున్నమి పండగ రోజు అమ్మవారు ప్రసాదిస్తారని పెద్దలు చెబుతూ ఉంటారు. ఇలాగా అమ్మవారికి అమ్మవారిని కొలుచుకుంటూ చూడు, వయసుకు తారతమ్యాలు లేకుండా చిన్న పెద్ద అనేది లేకుండా ముసలివారు సైతము ఈ మొలకల పున్నమి రోజు ఉత్సాహంగా గెంతులు వేస్తూ ఆ మొలకల పున్న పండగను ఆస్వాదించుకుంటున్నారు. ఈ ఇది పల్లె పల్లెలోనూ ఈ కార్యక్రమం ఇలా చిన్న పెద్ద తారతమ్యము లేకుండా అందరూ కలిసిమెలిసి చేసుకునేదే ఈ మొలకల పున్నమి పండగ అంటారు. ఇది ఇప్పుడిప్పుడే ప్రజలలో పల్లెలలో మళ్ళా మరలా ముందుకు వస్తున్నందుకు చాలా సంతోషకరంగా ఉన్నది.
ఇలా పిల్లలు ఆ మొలకల పున్నమి మొలకెత్తిన పున్నల కుండలను నెత్తి మీద పెట్టుకొని అమ్మవారి సర్వమంగళ మాంగళ్యే శివ సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబిక గౌరీ నారాయణి నమోస్తుతే అనే మనసులో అనుకుంటూ, అంటే ఏ అమ్మ, దీని అర్థం ఏంటంటే హే అమ్మవారు, నీవు సర్వమంగళకరమైనది, శివుని ప్రియమైనది, భక్తుల ఆశలను నెరవేర్చేవారు, మాకు రక్షకురాలివి అని అమ్మవారిని మొలకలు అంటే ఈ మొలకలు కొద్దిన పిల్లలు మనసులో అనుకుంటూ అమ్మవారిని ప్రార్థన చేసుకుంటూ ఇలా మొలకల పున్నమైన పున్నమైన ఆ మట్టి కుండలను చేతిలో పెట్టుకొని తల మీద పెట్టుకొని చిన్నపిల్లలు సైతము ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని చేసుకుంటారు. ఇలాంటి కార్యక్రమాలను వలన పిల్లలకు సాంప్రదాయ పద్ధతులు తెలుస్తాయి కాబట్టి ముందుగా పిల్లలను ఎక్కువ మంది పిలిపించుకుంటారు. ఇంటింటి కాడికి వెళ్ళి పిల్లలను పిలుచుకొని ప్రతి ఒక్క పిల్లలు తమ కుండలో ఇలా కుంపట్లలో నా మొలకల పున్నమి మొలకలను ఎత్తుకున్న నెత్తి మీద పెట్టుకొని భక్తి శ్రద్ధలతో వారు ఈ కార్యక్రమానికి వస్తూ ఉండి ఈ సాంప్రదాయం నేర్చుకొని పిల్లలకు భవిష్యత్తులో ఇలాంటి సాంప్రదాయాలు నేర్పిస్తే కనుక ప్రతి ఒక్క పల్లెలో చాలా బాగుంటుందన్న ఉద్దేశంతోనే నేను ఈ మొలకల పున్నమి వీడియోను తీయడం జరిగి నా సాయిభావన యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. మీరు కూడా మీ పల్లెల్లో ఇలాంటి పండగలను ప్రతి ఒక్క పిల్లలకు ప్రతి ఒక్క పెద్దలకు తెలియజేసి ఇలాంటి పండగల వలన పిల్లలకు పిల్లలకు భక్తిభావాలు పెరుగుతాయని ఆశిస్తూ జై భారత్ మాతకి.